సెలవు దినాన్ని తలపించిన కార్యాలయం. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తెలుగు గంగ ప్రాజెక్టు కార్యాలయంలో సెలవు దినాన్ని తలపించినట్లుగా జూలై మాసం నెల ఆఖరి రోజున ఖాళీ కుర్చీలతో కార్యాలయం అంతా దర్శనమిచ్చింది. వివరాల్లోకి పోతే, తెలుగు గంగ ఈగా బాధ్యతలు నిర్వహిస్తున్న రాధాకృష్ణమూర్తి తిరుపతి జిల్లా ఎస్సీగా ఫుల్ అడిషనల్ ఇన్ఛార్జి బాధ్యతలను నిర్వహిస్తున్న తరుణంలో వారానికి రెండు మూడు రోజులు ఇక్కడ ఈగా బాధ్యతలు నిర్వహిస్తూ తదుపరి మిగిలిన రోజులు జిల్లా బాధ్యతలను నిర్వహిస్తుంటారు. వెంకటగిరి తెలుగుగంగ ప్రాజెక్టు కార్యాలయంలో drawing branch, accounts branch, Naidupeta sub division two, Venkatagiri sub division one, Rapur డివిజన్కి సంబంధించిన సబ్ డివిజన్ను ఈ కార్యాలయంలోనే కార్యాచరణ నిర్వహిస్తుంటారు.
తలుపేసేసి తాళాలు తీల.
అయితే ఈ కార్యాలయంలో పూర్తి స్థాయిలో కార్యాచరణలో అధికారులు ఎప్పుడు ఉంటారో పరమాత్ముడికి ఎరుక అన్నట్లుగా ఉంటుంది. కార్యాలయం అంతా ఖాళీ కుర్చీలతో ఇద్దరు ముగ్గురు మాత్రమే కనిపిస్తూ దర్శనమిచ్చాయి. జిల్లా ఉన్నత అధికార యంత్రాంగం ఇప్పటికైనా కార్యాలయంలో సిబ్బంది పనితీరుపై దృష్టి సారించినట్లయితే, నిరంతరం కొనసాగించాల్సిన పనులు అలసత్యం లేకుండా సాగించినట్లయితే ఇటు ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక శాసనసభ్యుల పాలనకు మంచి పేరు వస్తుంది.